అందుకే ఆయన సేవ చేసుకుంటూ ఉంటుంది. కానీ ఆయన మాత్రం ఎప్పుడు నా పాదాల దగ్గరే ఉండు అని ఆయన కూడా ఎప్పుడు చెప్పలేదన్నమాట. లక్ష్మి, ఇంత గొప్పగా నా సేవ చేశావు కనుక నువ్వు నా పాదాల దగ్గర కాదు ఉండవలసింది, నువ్వు నా హృదయంలో కొలువుదీరి ఉండాలి అని ఆయన గుండెల్లో పెట్టుకున్నారన్నమాట. గుండెల్లో పెట్టుకున్నారంటే లక్ష్మీదేవిని ఏదో ఒక చిన్న ముద్దలా చేసి గుండెల్లో ఇంజక్షన్ చేసేసుకున్నారు కదా అంతరార్థం. లక్ష్మీదేవికి చెప్పకుండా ఆయన ఏ ఒక్క చిన్న కార్యక్రమం కూడా చెయ్యరన్నమాట. ఆవిడంటే ఆయనకు అంత ప్రీతి అన్నమాట. భార్యాభర్తల మధ్యన అన్యోన్య దాంపత్యం అంటే లక్ష్మీనారాయణులే, శివపార్వతులు చెప్పబడతారనమాట. ఆవిడ ఆవిడంటే ఆయనకి అంత ప్రీతి, అలాగే ఆవిడంటే కూడా ఆయనకు అంత ప్రీతి, ఈయనంటే కూడా ఆవిడకి అంత ప్రీతి అనమాట. ఏ అవతారం మీరు స్వీకరించి చూడండి, కొన్ని కొన్నిసార్లు అయ్యవారు ఒక్కరే వచ్చేస్తారు, కానీ అమ్మవారు మాత్రం అయ్యవారు లేకుండా రానే రారనమాట అవతార స్వీకారానికి. సీతమ్మవారిగా వచ్చారు, కానీ రామచంద్రమూర్తిని చేరుకోవడం కోసమే రాముడు ఒక్కడే అవతారం స్వీకరించారు. మరి సీత నువ్వెక్కడ పుడతావు, నువ్వు ఎక్కడ మరి అవతారం స్వీకరించాలిగా అని ఎక్కడా రామాయణం చెప్పబడలేదనమాట. రాముడు, సీత, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి వైకుంఠంలో సమావేశమైనట్టు మనకి ఎక్కడ రామాయణంలో చెప్పబడలేదనమాట. దశగ్రీవుడు రావణాసురుడు పెట్టేటటువంటి బాధలు పడుతూ భరించలేక సమస్త దేవతామూర్తులందరూ కూడా ఒక దశరథ మహారాజు చేసినటువంటి యాగానికి వచ్చి అక్కడ సమావేశమయ్యారనమాట. అయ్యో, ఆ రోజులో ఉండేటువంటి బాధలు ఇప్పుడు ఉండేటువంటి బాధలు ఏమంటే రావణాసురుడేనయ్యా పెద్ద బాధ, వాడు పెట్టేటటువంటి బాధలు మనం భరించలేకపోతున్నాం కనుక విష్ణుమూర్తి అవతారం ఎవరు అతన్ని సంహరిస్తారు అని సమావేశమయ్యారనమాట. విష్ణుమూర్తి మాత్రమే, రామచంద్రమూర్తి అవతారానికి మాత్రమే అక్కడ సమావేశం అయ్యారనమాట. కాబట్టి కోన్వెసిన్ అంతరిక్ష అంతరిక్షం నుంచి విష్ణుమూర్తి వచ్చి ఇక్కడికి ఇక్కడ నేను సమస్యని నేను నివృత్తి చేస్తానని చెప్పి ఈ దశరథ మహారాజు గారి గర్భవాసంలోనే, ఆ యొక్క కౌశల్యామాత గర్భవాసంలోనే నేను జన్మిస్తానని చెప్పి రామచంద్రమూర్తి అవతారం స్వీకరించారు. మరి సీతమ్మ వారి గురించి ఎవరు యాగం చేయలేదు, మరి ఎవరు ఆవిడకు వరం కోరుకోలేదనగా ఎవరు కోరుకున్నా కోరుకోకపోయినా సరే ఆవిడ జనక మహారాజు గారి యొక్క కుమార్తెగా భూమిలోంచి ఉద్భవించిందనమాట. నాగేటి చాలుకి తగిలి ఉద్ధిత. ఎందుకంటే రామచంద్రమూర్తిని చేరుకోవడం కోసమే కృష్ణ పరమాత్మగా అవతారం స్వీకరించాడు ఆయనే. కృష్ణుడుగా ఉన్నప్పుడు అబ్బో పదహారు వేల మంది భార్యలుగా చేసుకున్నాడు. పదహారు వేల మంది గోపికలు, ఎనిమిది మంది భార్యలు. ఎనిమిది మంది ఉన్నా సరే మొట్టమొదటి భార్యాస్థానం ఈయనకి ఈవిడికి ఇచ్చినా పర్వాలేదు, కానీ ఈవిడికి ఇవ్వకపోయినా సరే ఆయన్ని కోరి కోరి ప్రేమించి ప్రేమలేఖ రాసి మరీ ఆయన్ని వివాహం చేసుకున్నారనమాట.
రుక్మిణీ కళ్యాణ ఘట్టం. రుక్మిణీ కళ్యాణ ఘట్టంలో అయ్యో శ్రీమన్నారాయణమూర్తి కృష్ణుడిగా జన్మించాడు కాబట్టి ఆయన సౌందర్యాన్ని నేను విన్నాను, ఎన్నడూ ఆయన చూడలేకపో చూడకపోయినా సరే ఆయనని చేరుకోవడం మాత్రమే ఈవిడ యొక్క జీవిత పరమార్థం. రుక్మిణీదేవిగా ఆవిడని ఆయన్ని చేరుకుందనమాట రుక్మిణీదేవిగా. తర్వాత నరసింహస్వామిగా వచ్చారనమాట. ఎంతో భయంకరమైనటువంటి స్వరూపము. ప్రహ్లాదుని యొక్క రక్షణ కొరకు ఉద్భవించారనమాట నరసింహస్వామి. హిరణ్యకశిపుని సంహరించడం కోసం ప్రహ్లాదుడు ఎక్కడ చూపిస్తాడో వేలు ఆ అంతా కూడా ఎక్కడ ఆపుతాడో వేలు అక్కడి నుంచి భయ బయటకు రావాలన్నమాట. కాబట్టి ఈ సమస్త విశ్వమంతా కూడా బ్రహ్మాండ స్వరూపం అంతా కూడా పెద్ద నరసింహ స్వరూపంగా అయిపోయిందన్నమాట, నరసింహస్వామి స్వరూపము. కాబట్టి ఈ వేలు ఎక్కడ ఆపుతాడో అక్కడి నుంచి ఆ బయటికి రావాలి. ఒక స్తంభాన్ని చూపించాడు హిరణ్యకశిపుడు. కాబట్టి ఆ స్తంభంలోకి ఇక్కడే ఉంటాడని హరి అని ఉన్నప్పుడు ఆ స్తంభాన్ని తన గదతో మోదినప్పుడు ఆ స్తంభాన్ని చీల్చుకుని వచ్చారనమాట. అదే స్తంభాద్రి. యథార్థానికి మనకి భారత మనకి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి విశేషం ఏమిటంటే నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలిగినటువంటి రాష్ట్రం ఏదైనా ఉంటే ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రమే. దాదాపు మనం ఖమ్మం ఖమ్మం అంటారు, ఖమ్మం కాదు అది, యథార్థానికి స్తంభాద్రి. స్తంభం నుంచి ఉద్భవించినటువంటి కారణం చేత అది స్తంభాద్రి. కాలక్రమేణా స్తంభం స్తంభం అలాగే ఖమ్మం అయిపోయిందన్నమాట. స్తంభాద్రిలోంచి ఉదయించారనమాట. స్తంభాద్రి లక్ష్మి స్తంభంలోంచి ఉద్భవించారు ఆయన. అలాగే వేదాద్రి నరసింహస్వామి వారి దేవాలయం, అలాగే మంగళగిరి పానకాల స్వామి వారి నరసింహస్వామి దేవాలయం, ఇటువైపు చూస్తే సింహాచలం లక్ష్మీ నరసింహస్వామి దేవా వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. కాబట్టి ఎన్నో మార్లుగా నరసింహస్వామి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందినటువంటి రాష్ట్రం ఏదైనా ఉంటే తెలుగువారు సగర్వంగా చెప్పుకోవచ్చు అనమాట. నరసింహస్వామి వారి అనుగ్రహం ఆంధ్ర రాష్ట్ర ప్రజల యందు చాలా విశేషంగా కురిపిస్తారనమాట. ఆయన ఇక్కడనే ఉద్భవించారు మహానుభావుడు. ఆ యొక్క హిరణ్యకశిపుని సంహారం అయిపోయిన తర్వాత చాలా ఉగ్ర రూపంలో ఉన్నారు మహానుభావుడు. ఎంత భయంకరమైనటువంటి రూపమో! ఎంతోమంది ఆయన మహానుభావులు, సం బ్రహ్మాది దేవతలు, యక్ష గరుడ గంధర్వ కిన్నెర కింపురుషాది దేవతలు ఆ ఉగ్ర రూపాన్ని చూడడం కూడా వీలు కా వీలు పడలేదు. అబ్బో అంత భయంకరంగా ఉన్నాడా నరసింహస్వామి. ఆయన దగ్గరికి వెళ్ళి ప్రార్థిద్దామన్నా కూడా భయపడి గడగడ గడలాడిపోతున్నారనమాట. అప్పుడు వెంటనే బ్రహ్మాది దేవతలు ప్రహ్లాదుడిని ప్రార్థించారు. ప్రహ్లాదుడు వెళ్ళి ఆయన చూసిన వెంటనే శాంతింపజేశాడు. కానీ ప్రహ్లాదుడికి రాజ్యపట్టాభిషేకం చేసిన తర్వాత కూడా ఈయన ఉగ్రరూపం శాంతించలేదన్నమాట. భయంకరమైనటువంటి ఉగ్రరూపంలో పెద్ద పెద్ద సింహగర్జన చేస్తూ విజృంభించిపోస్తున్నారనమాట.
అప్పుడు లక్ష్మీదేవినే ప్రార్థించవలసి వచ్చిందమ్మా, నువ్వు తప్ప నీ ముఖం కమలం చూస్తే తప్ప నరసింహస్వామి శాంతపడదు తల్లి, నువ్వే మాకు శరణ్యం అంటే లక్ష్మీదేవి అంతటిది ఆయన శాంతపరచడం కోసం అని చెప్పి చెంచు లక్ష్మీదేవతగా అవతరించిందనమాట. ఈయన అరణ్యవాసాలు బట్టి నల్లమడ అడవుల ప్రాంతాల్లో విహరిస్తూ ఉన్నాడు మహానుభావుడు. మన అదృష్టం నల్లమల ప్రాంతమంతా ఆంధ్ర రాష్ట్రానికి పరిమితం అన్నమాట. ఈ నల్లమల ప్రాంతాల్లో అరణ్య ప్రాంతాల్లో నరసింహస్వామిగా భయంకర ఉగ్రరూపంతో విహరిస్తూ ఉండగా ఆవిడ చెంచుల యొక్క తెగలో ఉద్భవి జన్మించి ఆవిడ అక్కడ పెరిగి పెద్ద అయిందనమాట. పెరిగి పెద్దయి ఈయన దగ్గరికి వచ్చింది. అబ్బో, ఇంత భయంకరంగా ఉన్న నువ్వెవరయ్యా? నేనా? నేను నరసింహుణ్ణి. ఓహో, నరసింహమా, విచిత్రంగా ఉన్నావే, ముఖమేమో సింహంలాగా ఉంది, దేహమంతా నరులాగా ఉంది, నరసింహమా అని ఆవిడ ఎదురు బెదురై ఆయనకు అనేక రకాల పరీక్షలు పెట్టిందనమాట. అనేక రకాల పరీక్షలు పెట్టి నీకు నాకు పందెం అని చెప్పి చిన్న పందెంలాగా కానీ లేదా ఆటలాగా కానీ ఆయన ఆడించి పాడించి కవ్వించి ఆయన ఆయన ఆవిడ గుప్పెట్లోకి తెచ్చుకుని ఈ ఉగ్రరూపంతో ఉంటే నేను ఎవరో భక్తులు ఎవరైనా కొలుసదానికి నీ దగ్గరికి వస్తారా, కాబట్టి ఈ ఉగ్రరూపాన్ని శాంతింపజేయవయ్యా అని చెప్పి ఆ ఉగ్రరూపాన్ని శాంతపరిచి ఆయన్ని వివాహం చేసుకుందన్నమాట చెంచు లక్ష్మీదేవిగా. కాబట్టి చెంచుల యొక్క గూడెంలో ఉద్భవి అల్లుడుగా కొలువుదీరి ఉన్నాడు ఆయన. ఇప్పటికీ కూడా కొండజాత ప్రజలందరికీ కూడా ఈ నరసింహస్వామి బావమరిది అవుతాడనమాట. అందుకే వాళ్ళు మా బావమరిది అయ్యా, ఎందుకంటే మా అక్కని ఇచ్చాం, మా చెల్లిని ఇచ్చాం నరసింహస్వామికే అని చాలా స్వతంత్రంగా వాళ్ళు నరసింహస్వామిని కొలుచుకుంటారనమాట. విచిత్రం, ఆ చెంచులు తినేటటువంటి పదార్థమంతా కూడా నరసింహస్వామికి నివేదన చేస్తారు. వాళ్ళు తాగేటటువంటి కళ్ళు కానీ, వాళ్ళు తినేటటువంటి మాంసాలు కానీ అన్నీ స్వామికి నివేదన చేస్తారు కొన్ని కొన్ని ప్రాంతాల్లో. కాబట్టి చెంచు లక్ష్మిగా ఆయననే అనుసరించి వచ్చిందన్నమాట. మహాలక్ష్మి స్వరూపమే చెంచులక్ష్మిగా వచ్చింది, సీతగా వచ్చింది, రుక్మిణిగా వచ్చింది, చెంచులక్ష్మీదేవి వచ్చింది. ఒకసారి భృగు మహర్షి తపస్సు చేస్తే ఆయనని వంశా ఆయనని ఉద్భవించడం కోసం భార్గవీదేవిగా జన్మించిందనమాట. భార్గవి భృగు మహర్షి కుమార్తె కాబట్టి భార్గవిగా.